Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ thirty four episode friends. ఉదయమే గొడవ పడుతున్నారు అత్తాకోడళ్ళు. ఆనంద్ వచ్చి ఏమైంది ఎలా గీజులాడుకుంటున్నారు అని అడిగి సోఫాలో కూర్చుని పేపర్ తీసుకుంటూ, ఏమండి ఈ అమ్మాయి పద్ధతి ఏం బాగాలేదు, వచ్చి రెండు రోజులు అవ్వలేదు, నా మీద కోడి పెట్టలా లేస్తుంది అని కంప్లైంట్ చేసింది సురేఖ. మావయ్య అత్తమ్మ బిహేవియర్ కూడా నాకు నచ్చలేదంటూ మూతి ముడిచింది సిరి. ముందు విషయం చెప్పకుండా నాకు నచ్చలేదు, నాకు కుదరదు అంటే అన్నారు ఆనంద్. నా హబ్బీకి టిఫిన్ నేను చేసుకుంటా అంటే కుదరదు అంటారు మీ ఆవిడ, ఇది నా కంప్లైంట్, మీరే న్యాయం చేయాలని సిరి. నా కొడుక్కి నేనే చేసుకుంటా అంటే ఎవరో మధ్యలో తిప్పుకుంటూ దూరితే ఊరుకోను, ఇది నా ఆర్డర్ అంది మరో పక్కకు తిరిగి సురేఖ. గట్టి సమస్య వచ్చింది, ఏం చేయాలి చెప్పమా అంటూ డీప్గా థింక్ ఆనంద్ అంకుల్. ఇందులో అంత చించేది ఏముంది డాడ్, వదినకే ఓకే చేయండి, తను కొత్త కదా, తన మొగుడికి వండి పెట్టి ఇంప్రెస్ చేస్తుంది అని. ఏ వదిన అంతేనా అంది సింధు. ఆ అంటూ కొండపల్లి బొమ్మలా తిప్పింది తల సిరి నవ్వుతూ. చూసావా పిచ్చి తల్లి ఎంత పడుతుందో, మీ ఆవిడకు కుళ్ళు డాడ్ కోడలను చూసి అంది మరింత రెచ్చగొడుతూ సింధు. మీ డిసిషన్ ఇదేనా అంది రేఖ గుర్రుగా చూస్తూ. ఈసారి బుర్ర ఆనంద్ తిప్పాడు. ఓకే సరే చేసుకోమనండి, నన్ను హెల్ప్ అడిగితే వాతలు పెడతా మీ కోడలికి అంటూ మూతి తిప్పుకుంటూ వెళ్ళింది సురేఖ. అభి నువ్వు బలి సిరి చేతిలో. రెడీ అయ్యి కిందకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని చుట్టూ చూసి, ఏరి మా గ్యాంగ్ ఎక్కడా సౌండ్ లేదేంటి అని మామ్ అని పిలిచాడు అభి. మామ్ కాదు సిరు అని పిలవాలి అని యాటిట్యూడ్గా చెప్పి డిష్ తెచ్చి టేబుల్ దగ్గర పెట్టి వడ్డించి వడ్డించనా అంది. వెలిగిపోతున్న సతిమోహాన్ని చూసి దీని ఫేస్ ఎంత గ్లో వచ్చి కలకల్లాడిపోతుంది అనుకుని ఉప్మా పెట్టు అన్నాడు అభి. ప్లేట్లో టిఫిన్ పెట్టి స్పూన్ ఇస్తూ తినండి అని ఉత్సాహంగా అంది. ప్లేట్లో ఉన్న పదార్థాన్ని చూసి జడుచుకుని వెనక్కి బెండై అయ్యి ఏంటిది అని అడిగాడు అభి వింత పదార్థాన్ని మరింత వింతగా చూస్తూ. ఉప్మా అంది కేరింతలు కొడుతూ సిరి. ఏంపా అంటూ గుడ్లు తేలేశాడు అభి. ముగ్గురు రూమ్లో నుండి ఒకరినెత్తిన ఒకరు తలపెట్టి చూస్తూ ఎంజాయ్ చేస్తూ అభి ఎక్స్ప్రెషన్ చూస్తున్నారు. రేఖ నీ కొడుకు భలే అని మెల్లగా గొణిగారు ఆనంద్. మా కాదు అభి ఉప్మా నేనే చేశా నీకోసం అని వానపాములా మెలికలు తిరిగింది సిరి. గుండె పొట్టలోకి జారి గుటకలు మింగుతూ, నేను నన్నేం చేయాలని డిసైడ్ అయ్యావే, ఏదో ఒకటి వండి పెట్టి చంపేద్దాం అనుకున్నావు కదూ, నిజం చెప్పవే అని సీరియస్గా అడిగారు అభి. అభి నేను హట్ నీకోసం ఇంత ప్రేమగా చేస్తే నువ్వు ఇలా అంటావా అంటూ బొంగమూతి పెట్టింది సిరి. నీ మూతిని చూసి నేను టెంప్ట్ అయ్యి తిన్నాను అనుకో, ఎంత లేదన్నా టెన్ డేస్ పక్కా హాస్పిటల్ బెడ్ కన్ఫర్మే డెవిల్ అని పళ్ళు నూరాడు అభి. మరీ అంతగా ఉండదు, నువ్వు టేస్ట్ చేసి చెప్పు అని ఫోర్స్ చేసింది సిరి. తిన్నాక చెప్పడాలు అవి ఉండవే, బొంతో పాటు కైలాసం ఎగిరిపోతా అని ప్లేట్ నెట్టాడు అభి. అంతేనా అంటే బిక్కమొహం పెట్టింది. ఇది టెంప్ట్ చేస్తుంది, అమ్మో నా బిడ్డ ఉప్మా తింటే వాంతులు మోషన్స్ పట్టుకుంటాయి అని పరుగున వచ్చింది రేఖ.
మామ్ అన్నాడు బేలగా చూస్తూ. ఎడారిలో ఓయేసిస్లా అనిపించింది తన మామ్ అభికి. ఏంట్రా ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ వచ్చారు ఆనంద్. మామయ్య అంటూ రాగం తీస్తూ రాగాలు పోయి, నేను చేసిన బ్రేక్ఫాస్ట్ తినడం లేదు అభి, మీరైనా చెప్పండి తినమని అని రాని కన్నీళ్ళు తుడిచింది సిరి. ఏరా బలిసిందా, పెళ్ళాం ప్రేమగా చేస్తే తినవా, అయ్ మూసుకుని ముక్కు అంటూ ఆర్డర్ పాస్ చేశారు ఆనంద్. తండ్రిని గుర్రుగా చూసి, చిన్న చేజింగ్ డాడ్, నా పెళ్ళాం చేసింది మీరు తినండి, మీ ఆవిడ చేసేది నేను తింటా, మీ కోడలికి మీ మీద ప్రేమ కారిపోతుంది కదా, ఏమా బాగా చెప్పానా అన్నాడు ఆనంద్ చూస్తూ వెక్కిరిస్తూ. హా మావయ్య మీరు టేస్ట్ చేయండి ముందు, తినమంటే ఓ బిల్డప్ కొడుతున్నాడు అంది అభిని మింగేసేలా చూసింది. ఆ ప్లేట్ చూడగానే రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి నెమ్మదిగా లేస్తూ, నాకు ఈ రోజు ఎందుకో పొట్టలో గ్యాస్ ఫామ్ అయ్యింది, పొట్టంతా గడిబిడిగా ఉంది, రేఖ ట్యాబ్లెట్ ఇవ్వు అంటూ పారిపోయారు ఆనంద్. పక్కున నవ్వారు సురేఖ వాళ్ళు. మామయ్య గారు అంటే పిలిచి, ఛ మామయ్య గారు కూడా హ్యాండ్ ఇచ్చారు అని అత్తగారి వైపు చూసి క్యూట్ పప్పిలా ఫేస్ పెట్టి, పోనీ మీరు ట్రై చేస్తారా అంది సిరి ప్లేట్ ఇస్తూ. ముగ్గురు వంగి నమస్కారం పెట్టుకుని టక్కుని మాయమయ్యారు. అయ్యో ఏరి వీళ్ళు అలా మాయమయ్యారు, it's gone అంది వయ్యారంగా టేబుల్ మీద చేయి వేసి నుంచుని సిరి. నలుగురు రూమ్లో పడి పడి నవ్వారు సిరి యాక్షన్ తలుచుకుని. వర్క్ స్ట్రెస్ వల్ల ఇంటికి లేటుగా వస్తున్నాడు అభి. అలసిన దేహం నిద్రను కోరుకోవడంలో త్వరగా నిద్రపోతున్నాడు. అభి తలలో వేలు పెట్టి నిమురుతూ కాళ్ళు ఫ్రెష్ చేస్తుంది సిరి. తన మామ్ వాళ్ళ డాడీకి, తన మాముకి అత్త చేయడం చూసి గుర్తుపెట్టుకుని మగతగా కళ్ళు తెరిచి ఏం చేస్తున్నావే అని సిరిని మీదకు లాక్కున్నాడు అభి. వర్క్ బర్డెన్ ఎక్కువగా ఉంటే ఎంప్లాయీస్ పెంచు అభి అంది. ముద్దు పెట్టి ఇంకా ప్రాజెక్ట్ అంతా కాలేదు కదే ఎంప్లాయీస్ పెంచడానికి అన్నాడు. మాముతో మాట్లాడు, అక్కడ ఉన్న ప్రాజెక్ట్ నీకు ప్రొవైడ్ చేస్తారు. వద్దు, నాకు నేను ఎదగాలనుకుంటున్నాను ప్రస్తుతం. అయితే అంత అవసరం లేదు. ఈ వీక్లో రెండు గవర్నమెంట్ టెండర్స్ ఉన్నాయి, అవి వస్తే ఇంకా వెనక్కి తిరిగి చూసుకోవడం లేదు అన్నాడు అభి. నీకే వస్తాయి నిద్రపో అని జుట్టులో వేళ్ళు చొచ్చి నిమిరింది. ఏంటే మెల్ట్ చేస్తున్నావా, ఏమైనా కావాలనిపిస్తుందా అని హస్కీ వాయిస్తో టీచ్ చేశాడు. జుట్టు పట్టుకుని గట్టిగా లాగి అయ్యో పాపం అని చాలు పట్టాను చూడు నిన్ను చూ నిన్ను అంటూ భుజం మీద పన్ను దింపేసింది. కరుస్తుందమ్మా ఈ పిల్ల అని మెత్తని ఎద మీద గాఢంగా చుంబించాడు. దెబ్బకు ఫ్రీజ్ అయిపోయి కొయ్యి బొమ్మలా బిగుసుకుపోయింది సిరి. హాహా అని చచ్చింది దొంగ మొహంది, నాతో ఆటలాడతావే అంటూ మెడవంపులో ముద్దు పెట్టి తన బిగి కౌగుల్లో బంధించాడు అభి. అభికి పోటీగా కళ్యాణ్ తన డాడీ దగ్గరుండి కంపెనీ బాధ్యత తీసుకున్నాడు. కళ్యాణ్ కంపెనీలో ఎంప్లాయీస్గా జాయిన్ అయింది స్నేహ. ఇద్దరు ప్లాన్ కలిసి గుంటనక్కల గోతులు తవ్వేందుకు ప్లాన్.
చేయడానికి వీలుగా ఉంటుందని చేరింది. జాబ్ చేసి పొడి చేద్దామని ఏం కాదు. ఇద్దరూ ప్లాన్ కలిసి గుంటనక్కలా గోతులు తవ్వేందుకు ప్లాన్ చేయడానికి వీలుగా ఉంటుందని చేరింది. జాబ్ చేసి పొడి చేద్దామని ఏం కాదు. అనుకున్నట్లే ఫస్ట్ రెండు టెండర్స్ అభికే రావడం మరింత జోష్ వచ్చింది అభిలో. ఫుల్ వర్క్లో పడి ఎప్పుడు తింటున్నాడో కూడా తెలియనంతగా మునిగి తేలుతున్నాడు. గగన్ వచ్చి హలో సార్, మేము గుర్తున్నామా అడిగాడు సీరియస్ లుక్తో అభిని. ఏంట్రా వెటకారం అన్నాడు ఫైల్ చూస్తూ అభి. లేకపోతే ఏంట్రా, ఒక ఫోన్ లేదు, మాట్లేదు, మంచి లేదు, అంతగా ఒడబొడిచే బిజీ ఏంటో అన్నాడు గగన్. అదేం లేదురా, న్యూ కంపెనీ కదా, కాస్త పని ఉందంతే అని. ఏంటి సంగతులు అడిగాడు అభి. కంపెనీనే న్యూ కాదు బాబు, పెళ్ళం కూడా కొత్తదే. తమరు ఇప్పుడు బ్యాచిలర్ కాదు, ఇంట్లో నీ కోసం ఎదురు చూసే పెళ్ళం కూడా ఉందని గుర్తుందా అంటూ వెక్కిరించాడు గగన్. దానికోసమేగా ఈ ఉరుకులు పరుగులు అనుకుని. అబ్బా ఏంట్రా నీ నస, దానికి ఏం తక్కువైంది ఇప్పుడు అన్నాడు అభి. రేయ్ కొడితే గోడకు పిడకల్లా అతుకుపోతావు, ఏం తక్కువ? నువ్వు ఎప్పుడైనా తనతో ఫ్రీగా మాట్లాడావా? పోనీ అలా బయటకైనా తీసుకెళ్ళావా? అది వారంలో రెండు రోజులు మామూతో బయటకు వెళ్తుంది, పెళ్ళైన ఇన్ని రోజులు ఒక్కసారైనా తీసుకెళ్ళావా అడిగాడు గగన్. పెదవని లోపల నుండి కొరుక్కుంటూ దాన్ని సరిగ్గా చూసిందే లేదు ఈ వీక్లో నేను, మరీ యంత్రంలో తయారయ్యానా అనుకుంటూ లేదంటూ తల ఊపాడు అభి. బేష్రా, ఎంతైనా వలస వచ్చిందిగా, ఆ మాత్రం చులకనగానే ఉంటుందిలే నీకు తనంటే అని మనసుతో ఆలోచించరా బై, మళ్ళీ ఎక్కువ టైం ఉంటే నీ టైం బొక్కని ఫీల్ అవుతావు, ఎందుకులే అంటూ సెడర్ వేచాడు గగన్. ముందున్నంత యాక్టివ్గా ఉండడం లేదు సిరి. ఏదో నిరుత్సాహం తన మనసు ఆవహించి సింధు ఏదో చెప్తున్న ఎక్కడో ఆలోచిస్తూ ఊకొడుతుందంతే. సిరి డల్గా ఉండటం చూసి కన్నాతో మాట్లాడాలి, తనకి టైం ఇమ్మని, కొత్తగా పెళ్ళైన తనకి కోరికలు ఉంటాయి కదా అనుకుంది సురేఖ. అభి గగన్ మాటల ప్రభావంతో త్వరగానే పని చేసుకుని రోజు కంటే ముందే ఇంటికి వచ్చాడు. అంత ఎర్లీగా అభి రావడం చూసి సిరి కళ్ళు మెరిశాయి. ఆ మెరుపు అభి చూపు నుండి దాటిపోలేదు. చిన్నగా నవ్వుకుని రూముకి వెళ్ళాడు. వెనకే వెళ్ళింది సిరి. టవల్ తీసుకుంటున్న అభిని చూసి, ఏంటి సార్ ఈరోజు ఇల్లు అంత త్వరగా గుర్తుకొచ్చిందే అంది మూతి మూలగా పెట్టి. ఆన్సర్ ఇవ్వకుండా వెళ్తూ రెడీ అవ్వు బయటికి వెళ్దాం అని చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళాడు అభి. నోరు బార్లా తెరిచి షాక్తో అలా ఉండిపోయింది అభి బయటికి అనగానే. నోరు మూసి ఫ్రెష్ అవ్వు అంటూ అరిచాడు లోపల నుండే. దెబ్బకు స్పృహలోకి వచ్చి సంతోషంతో ఎగిరి డ్రెస్ తీసుకుని ఇంకో రూమ్లో పరుగుపెట్టింది సిరి. వైట్ లాంగ్ ఫ్రాక్ వేసి హెయిర్ని బన్లా చుట్టి దానికి ముత్యాలతో చేసిన లతలాంటి ఫ్లక్కర్ పెట్టి లైట్ మేకప్ వేసి ఆకాశం నుండి తారకే పొరపాటున కిందికి వచ్చిందన్నట్లు రెడీ అయి బయటకు వచ్చింది సిరి. టీవీ చూస్తున్న సింధు ఒక్క ఉదుటిని పైకి లేచి పరుగున వచ్చింది. వదిన సింప్లీ సూపర్ అబ్బా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నావు అని చేతులు పట్టుకుని ఊపింది సంతోషంగా. సింధు బయటికి వెళ్దాం వెళ్తున్నావు, నువ్వు వస్తావా, సరదాగా వెళ్దాం అంది సిరి. నేను చదువుకోవాలి, మీరు వెళ్ళండి అంది సున్నితంగా తిరస్కరించింది సింధు.
అభి జీన్స్ టీషర్ట్ వేసుకుని హెయిర్ సెట్ చేసుకుంటూ వచ్చి సిరిని చూసి షాక్తో అలానే చూస్తూ ఉండిపోయాడు. తన దేవేరి అందాన్ని చూసి ఫిదా అయ్యి రెప్ప ఆర్పడం మరిచాడు. రే అన్నయ్య, పెళ్ళానికి సైట్ కొట్టే ఏకైక మగాడు నువ్వేరా అంటూ ఆట పట్టించింది సింధు. అందంగా బ్లష్ అవుతూ చిన్నగా నవ్వి తన మామతో చెప్పి బుల్లెట్ తీసి ఫస్ట్ టైం తన భార్యతో డేట్కి వెళ్తాడు అభి. సిరి మనసు రెక్కలు తొడిగిన గగనవిహారానికి వెళ్ళిపోయింది. అభితో గడిపే ప్రతిక్షణం తనకు అపురూపమే. కాస్త దగ్గరగా జరిగి కూర్చుని భుజం మీద చేతిని ఆంచింది. ఆ చేతిని అందుకుని లైట్గా కిస్ చేసి బైక్ పరుగు తీయించాడు అభి. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.